హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. మీరు అనుకున్నవన్నీ కూడా ఈజీగా మేనిఫెస్ట్ చేయొచ్చు ఒక్క డైరీతో. ఎస్, డైరీ రైటింగ్ అండి, పవర్ ఆఫ్ డైరీ రైటింగ్. మీ గోల్స్, మీ కోరికలు, మీ ఎండ్ గోల్స్, డిజైర్డ్ గోల్స్ ఒక్క డైరీతో, పెన్తో మీరు కావాల్సినవన్నీ కూడా మీ లైఫ్లోకి వచ్చేస్తాయి. ఇక ఏవి కూడా మీరు చేయనవసరం లేదు. ఒక పవర్ ఆఫ్ డైరీతో, డైరీ రైటింగ్తో మీరు ఎన్నో మీ లైఫ్లో కావాల్సినవన్నీ కూడా మీరు అట్రాక్ట్ చేసుకోవచ్చు. నా పవర్ఫుల్, నా ఫేవరెట్ కూడా ఈ డైరీ రైటింగ్ టెక్నిక్ అండి. నాకెంతో చాలా హెల్ప్ అవుతుంది, చాలా ఈజీ అవుతుంది. నేను ఎన్నో మేనిఫెస్టేషన్స్ని నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను, అలానే మీరు చేసుకోవాలని ఈరోజు మీకు ఈ డైరీ రైటింగ్ టెక్నిక్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకెందుకు ఆలస్యం, చివరి వరకు వీడియోని చూడండి. ఇప్పటి వరకు నా వీడియోస్ని మీరు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా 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 కృతజ్ఞతలు. అలానే మీరు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూనివర్స్ ఎంతో హెల్ప్ చేస్తుంది. సో నేను ఈ వీడియోస్ ఇచ్చి మీకు హెల్ప్ చేస్తున్నట్టు మీరు ఈ వీడియోస్ని ఇంకొకరికి షేర్ చేస్తే యూనివర్స్ మీకు ఎంతో హెల్ప్ చేస్తుంది తిరిగి. సో మనం ఏదైతే ఇస్తామో తిరిగి అదే అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. సో మీరు మీ లైఫ్లో అబండెన్స్ని ఇవ్వండి, మీరు అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తారు. ఇకపోతే diary writing. So diary writing అంటే ఏంటి? మనకి దీనికి కావాల్సింది ఏం లేదండి, ఒక diary and four colour pens. So ఒక ఏదైనా డైరీ తీసుకోవచ్చు. రె green red colour pens mandatory అండి. గ్రీన్ రెడ్ కలర్ పెన్స్ చాలా చాలా mandatory. And blue colour or black colour pens. So ఈ ఫోర్ కలర్స్ ఈ డైరీ రైటింగ్ టెక్నిక్కి మీకు అవసరం అవుతుంది. అండ్ మీరు ఒక డైరీని తీసుకోవాలి. డైరీ ఎంత బ్యూటిఫుల్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగా ఉంటే మీకు అంత ఎనర్జీ అనేది మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. సో మీరు ఏ అంటే నాకు చాలా అంటే ఇష్టంగా నేను చాలా డైరీస్ని ఈ పాటికి చేసుకున్నానండి. నేను నా ఎందుకంటే this is my most favourite technique. ఎన్నో బుక్స్ని నేను క్రియేట్ చేసుకున్నాను. నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ప్రాసెస్ అనేది నేను ఫాలో అవుతాను. బ్రహ్మముహూర్తంలో చేసుకుంటాను నేను ఈ డైరీ రైటింగ్ టెక్నిక్ అనేది. అలా అని మీరు కూడా బ్రహ్మముహూర్తంలో చేయాలని లేదు, మీరు ఎప్పుడైనా కూడా చేయొచ్చు. బట్ నా దగ్గర ఇలా చాలా చాలా కలర్ఫుల్గా అంటే చూడండి, సో మోస్ట్ కలర్ఫుల్గా నాకు ఇష్టమైనటువంటి బుక్స్ అన్నీ కూడా నేను కలర్ కలర్ఫుల్గా నేను తయారు చేసుకుంటూ ఉంటాను, రాస్తూ ఉంటాను. సో ఒక డైరీ, ఈ పెన్, ఫోర్ కలర్ పెన్స్ తీసేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మన కోరిక డ్రీమ్ హౌస్ అనుకోండి. సో మీరు డైరీలో ఓపెన్ చేసి డ్రీమ్ హౌస్ అని హెడింగ్ రాయండి. ఫస్ట్ మీరు రాసిన వెంటనే గ్రీన్ కలర్ పెన్తో డ్రీమ్ హౌస్ గురించి వివరించండి. డ్రీమ్ హౌస్ మీకు ఎన్ని రూమ్స్ బెడ్రూమ్ కావాలి, ఎన్ని రూమ్స్ ఇల్లు కావాలి, విల్లా కావాలా, అపార్ట్మెంట్ కావాలా, మీ ఎంట్రన్స్ ఎలా ఉండాలి, మీ బాల్కనీ ఎలా ఉండాలి, మీ లివింగ్ రూమ్ హాల్ ఎలా ఉండాలి, హోమ్ థియేటర్ ఉండాలా, మీకు మీ పూజా గది ఎంత ఉండాలి, ఎంత స్పేస్ ఉండాలి, ఎంత లగ్జూరియస్గా ఉండాలి, ఎంత లావిష్గా ఉండాలి, మీరు వాడే చాండ్లియర్స్, మీరు వాడే సీల్ రూఫింగ్ రూ మన సీలింగ్ ఎలా ఉండాలి, మనకు లైటింగ్స్ ఎలా ఉండాలి, మన ఇంట్లో టైల్స్ ఇటాలియన్ టైల్స్ ఉండాలా, లగ్జూరియస్ ఇంపోర్టెడ్ టైల్స్ ఉండాలా, ఎక్స్పోర్టెడ్ టైల్స్ ఉండాలా, ఇంత డీటెయిల్డ్గా రాయండి. ఒక్కొక్క రూమ్ గురించి వివరించండి. ఆ వివరణ అనేది గ్రీన్ కలర్ పెన్తో చేయండి. సో నా రూమ్లో నా రూమ్ వాల్స్ నాకు లైట్ బ్లూ కలర్ షేడ్స్లో ఉండాలి. నా బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉండాలి. సో నా బెడ్ చాలా స్పేషియస్గా ఉండి దాని పక్కన మళ్ళీ ఇంకొక కౌచ్ ఉండాలి. తర్వాత నాకు ఒక క్లోజెట్ రూమ్ ఉండాలి, ఆ లగ్జూరియస్ క్లోజెట్ రూమ్ ఉండాలి బెడ్రూమ్కి అటాచ్డ్గా. అంటే నేను వివరిస్తున్నాను ఎలా ఉండాలి అని. మన ఎంట్రన్స్లో మన హాల్లో మనకి ఇలా ఉండాలి, మన బాల్కనీ ఇలా ఉండాలి, మా పిల్లల బెడ్రూమ్స్ ఇలా ఉండాలి, నా కిచెన్ నాకు అన్నీ కూడా ఇలా ఉండాలి, నా కిచెన్ కలర్స్ ఇలా ఉండాలి, మొత్తం అంతా ఆటోమేటెడ్ కిచెన్ అయి ఉండాలి. సో ఈ విధంగా ప్రతి ఒక్క రూమ్ని కూడా మీరు వివరించండి. ఎంత వివరిస్తారో అంత వివరించండి. ఆ వివరించేది మాత్రం గ్రీన్ కలర్ పెన్తో మీరు చేయాలి. ఇది అయిపోయిన తర్వాత మీరు రెడ్ కలర్ పెన్ తీసుకోండి. ఆ రెడ్ కలర్ పెన్తో మీరు రాయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నీ ఊహించుకున్నారు కదా, నా రూమ్ ఇలా ఉండాలి, లైట్స్ ఇలా ఉండాలి, ఫ్యాన్ ఇలా ఉండాలి, బాల్కనీ ఇలా ఉండాలి, నా హోమ్ థియేటర్ ఇలా ఉండాలి, నా ఆఫీస్ రూమ్ ఇలా ఉండాలి, నాకు విజిటర్స్ వస్తే వాళ్ళకి ఇలా ఉండాలి, సర్వెంట్ రూమ్ ఇలా ఉండాలి. సో ఇలా మీరు ఊహించుకున్న తర్వాత మీ యొక్క ఫీలింగ్స్, మీ ఇమోషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే హుర్రే వావ్ సూపర్ అని ఇట్లా మనకు హ్యాపీనెస్ వస్తుంది చూడండి, ఆ హ్యాపీనెస్, ఆ ఇమోషన్స్, ఫీలింగ్స్, ఎస్పెషల్లీ ఫీలింగ్స్, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ ఇల్లు వచ్చేసింది. అప్పుడు మీరు ఎంత అద్భుతంగా ఫీల్ అవుతారు, మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుంది, మీ ఎమోషన్స్ ఏంటి, మీకు చాలా ఎనలేని సంతోషంగా, అకంప్లిష్మెంట్, ప్రౌడ్, ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా రెడ్ కలర్ పెన్తో రాయండి. సో ఫస్ట్ గ్రీన్ కలర్ పెన్తో మీ డ్రీమ్ హౌస్ని అంతా వివరించండి. రెడ్ కలర్ పెన్నుతో మీరు మీ ఇమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని అన్నిటినీ రాయండి. ఇప్పుడు ఇదంతా డ్రీమ్ హౌస్, ఈ ఇమోషన్స్ అన్నీ రాసేసారు కదండి. మధ్య మధ్యలో మీరు ఇంకా బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు. అంటే మీరు పిల్లలు వాడే స్పార్క్లింగ్ కలర్ పెన్స్ ఉంటాయి, ఆ sparkling colour pens, sketch pens, stickers, emojis, వాటన్నిటితో కూడా మీరు మీ డైరీని డెకరేట్ చేయొచ్చు. మీరు రాసిన దగ్గర డెకరేట్ చేయొచ్చు. ఎంత మీరు డెకరేట్ చేసి ఎంత దాని ఎనర్జీని పెంచుతారో మీ Manifestation అంత ఫాస్ట్గా అవుతుంది. మీరు ఆ ఎనర్జీస్లో కూడా వైబ్రేట్ అవుతారు. ఎప్పుడు కూడా మనకి ఎంతైనా కలర్ఫుల్గా కనిపిస్తాయి, ఏదో తెలియని మనసుకు ఆనందం. అలానే ఇది కూడా మీరు తయారు చేసుకోవాలి. మీ డైరీని అత్యంత అద్భుతంగా కలర్ఫుల్గా మీరు క్రియేట్ చేసుకోండి. ఏ రూల్స్ లేవు, బట్ ఎంత అందంగా చేస్తే అంత ఎనర్జీ అనేది బ్యూటిఫై అవుతుంది. సో అలా అయిన తర్వాత ఎమోషన్స్ అంతా కూడా రెడ్ కలర్ పెన్తో రాస్తారు. ఇకపోతే బ్లూ కానీ బ్లాక్ కానీ తీసుకోవచ్చు, ఎనీ కలర్ పెన్. నాకు preferably blue colour pen prefer చేస్తాను, లేనప్పుడు మీరు బ్లాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో బ్లూ బ్లాక్ పెన్తో మీరు ఏం చేయాలి అంటే you have to write down, మీరు లిస్ట్ డౌన్ చేయాలి. గృహప్రవేశం ఎలా జరుగుతుంది, ఎవరు ఎవరిని ఇన్వైట్ చేస్తారు, ఎలా మీరు దాన్ని ఆ ప్రోగ్రామ్ని చేయాలనుకుంటున్నారు. సో ఆఫ్టర్ గృహప్రవేశం తర్వాత మీకు ఎలాంటి ఫీడ్బ్యాక్స్ వస్తుంది, ఎలా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు రాయాల్సి ఉంటుంది డీటెయిల్డ్గా. సో అందరూ చాలా బాగుందని చెప్పారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇల్లు చాలా సూపర్గా వచ్చింది, ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, ఏదో తెలియని పాజిటివ్ వైబ్ వస్తుందని ప్రతి ఒక్కరు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు, అందరూ గృహప్రవేశం చాలా గ్రాండ్గా చేశారని చెప్పారు, గృహప్రవేశంకి ఇంతమంది జనాలు టూ హండ్రెడ్ ప్లస్ అంటే రిలేటివ్స్ వచ్చారు. హన్ నేను ఎగ్జాంపుల్ ఇచ్చాను. మీరు ఏదైతే అలా రాయాలనుకుంటున్నారంటే మీ ఫంక్షన్ ఇలా జరిగిపోయింది, ఫంక్షన్లో ఇంతమంది వచ్చారు, పూజారి గారు ఇంత బాగుందన్నారు, పూజారి గారు ఇవన్నీ పూజలు చేశారు, ఇల్లంతా చాలా కలకలలాడుతుంది, అందరు కజిన్స్, అందరు రిలేటివ్స్ అందరూ వచ్చారు, ఇవి అన్నీ కూడా రాయండి. పోస్ట్ అవి అయిపోయాక ఎలాంటి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి, ఎలాంటివి ఇస్తున్నారు అనేది రాయండి. ఇది మీరు కుదిరితే రోజు కూడా చదువుకోవచ్చు మీ Manifestation. అట్లా మీరు ప్రతిరోజు మీ అన్ని కోరికలకు ఇలా డైరీ రైటింగ్ చేసినట్టయితే మీ కోరికలు అతి ఫాస్ట్గా జరుగుతాయి చూడండి. ఎందుకంటే most powerful manifestation technique is writing. ఎందుకు రైటింగ్, ఎందుకు రాయాలి అని అంటామో, మన పంచభూతాలు మన ఐదు వేళ్ళల్లో ఉంటాయండి. So water, earth, air, fire అన్నీ మన ఐదు ఫింగర్స్లో ఉంటాయి. అందుకే రైటింగ్ అంత పవర్. అండ్ మీరు రాసే కొద్దీ మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్, వైబ్రేషన్స్ పెరుగుతూ ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, నాలాగే మీరు కూడా అద్భుతమైన డైరీస్ని కలెక్ట్ చేయండి, కలర్ఫుల్గా డెకరేట్ చేయండి, మీ మేనిఫెస్టేషన్స్ని మీ సొంతం చేసుకోండి. Very simple easy technique to రోజు చేయొచ్చు, రోజు రాసింది కూడా రిపీట్ చేసుకోవచ్చు. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరందరూ కూడా అందరికీ షేర్ చేయండి. Thank you.